Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
దేశ రాజధాని ఢిల్లీ గడ్డపై బీజేపీ సరికొత్త చరిత్ర సృష్టించింది. ఢిల్లీపై కాషాయ జెండా రెపరెపలాడుతోంది. భారీ మెజారిటీతో మ్యాజిక్ ఫిగర్ దాటేసింది. ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్కి సొంత గడ్డపై చుక్కలు చూపించి మోడీ తన మార్క్ రాజకీయం చూపించారు. ఈ నేపథ్యంలో బీజేపీ నుంచి ఢిల్లీ పీఠంపై కూర్చునేది ఎవరు అనే చర్చ నడుస్తుంది. బీజేపీ నుంచి ముఖ్యంగా కొందరి పేర్లు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో మోదీ మార్క్ రాజకీయాలలో భాగంగా మహిళకు అవకాశం ఇస్తారా అనే విషయం తెరపైకి వచ్చింది. ఢిల్లీ ఎన్నికలలో బీజేపీకి ఆప్ గట్టి పోటీనే ఇచ్చింది. కాంగ్రెస్ మాత్రం కాషాయ పార్టీ గాలికి తన హస్తాన్ని ఎక్కడా అడ్డు పెట్టలేకపోయింది. హస్తం పార్టీకి ఓటర్లు వరుసగా నాలుగవసారి హ్యాండ్ ఇచ్చారు. గత రెండు అసెంబ్లీ ఎన్నికలలో గుండు సున్నా తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా ఒక్కటంటే ఒక్క సీటులో కూడా నిలవలేదు. వరుసగా మూడు సార్లు ఢిల్లీ శాసనసభలో సున్నా సీట్లతో హ్యాట్రిక్ సాధించిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ సరికొత్త చరిత్ర సృష్టించింది. వరుసగా మూడవసారి ఆ పార్టీకి ఢిల్లీ శాసనసభలో స్థానం లేకుండా పోయింది. మొత్తంగా మొన్నటి సార్వత్రిక ఎన్నికలలో తొంభై తొమ్మిది స్థానాలు గెలిచి కేంద్రంలో తామే అధికారంలోకి వచ్చామన్నటువంటి అపోహతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టారు. అంతేకాదు, మొన్నటి హర్యానా, మహారాష్ట్ర ఎన్నికలలో ఆ పార్టీకి అక్కడ ప్రజలు తిరస్కరించారు. ఏతావాత జమ్మూ కాశ్మీర్తో పాటు జార్ఖండ్లో అక్కడ ప్రాంతీయ పార్టీల పొత్తు కారణంగా కొన్ని సీట్లు గెలవగలిగింది. మొత్తంగా ఢిల్లీ ఎన్నికల్లో సత్తా చాటాలన్న కాంగ్రెస్ ఆశలు అడియాశలయ్యాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఓటర్లు నమ్మలేదనే విషయం ప్రూవ్ అయింది. ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడిగా ప్రస్తుతం వీరేంద్ర సచ్దేవా కొనసాగుతున్నారు. ఆయన సీఎం రేసులో ముందు వరుసలో ఉన్నారు. తాజాగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీ సీఎం పోస్టుపై అగ్రనాయకత్వ నిర్ణయమే ఫైనల్, అది మాకు పెద్ద సమస్య కాదు, ఆప్ను ఓడించడమే మా లక్ష్యం అంటూ కామెంట్ చేశారు. మరోవైపు మహిళా సీఎం ఉంటారనే వాదన అనూహ్యంగా తెర మీదకు రావడంతో కొత్త సమీకరణాలపైన చర్చ జరుగుతోంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చిన సమయంలో సుష్మా స్వరాజ్ కేంద్ర మంత్రిగా రాజీనామా చేసి ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. మరోసారి మహిళకే సీఎం పగ్గాలు ఇవ్వాలని నిర్ణయిస్తే రేసులో స్మృతి ఇరానీ, మీనాక్షి లేఖి, బన్సూరి స్వరాజ్ పేర్లను బీజేపీ అధిష్టానం పరిశీలించే అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలోనూ మహిళా ఓటర్లే లక్ష్యంగా హామీలు గుప్పించిన విషయం తెలిసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.